నమస్కారం అండి. నా పేరు ఎండి జమా అండి. నేను ఆర్టిస్ట్ని. పహల్గామ్లో ఈ మధ్యన చాలా దారుణం జరిగింది, అది మనందరికీ తెలుసు. పాకిస్తాన్ దుండగులు కొంతమంది మన మన భారతీయుల్ని పేర్లు అడిగి మరీ చంపేశారు. చాలా దారుణం అండి, చాలా బాధగా ఉంది ఆ విషయంలో. దానికి జవాబుగా మన ప్రధానమంత్రి కూడా ఒక స్టెప్ తీసుకొని మొన్న ఈ మధ్యనే నిన్న నిన్న అనుకుంటా దుండగుల స్థావరాల మీద దాడి జరిపి వాళ్ళ వాళ్ళ స్థావరాలను నాశనం చేశారు. చాలా చాలా ఆనందించామండి. ఈ నిజంగా చాలా మంచి పని చేశారు. ఇంకా వాళ్ళను అసలు చాలా శిక్షించాలండి. వాళ్ళని పట్టుకొని, ఆ దుండగులు ఎవరో వాళ్ళని పట్టుకొని వాళ్ళని ఊరి బహిరంగ ఊరి తీయాలి, బహిరంగంగా. ఇది మన అరబ్ దేశాల్లో చేసినట్టు చేయాలి వాళ్ళని. ఎంత దారుణం అండి నిజంగా. పేర్లు అడిగి, మతం అడిగి, కులం అడిగి, బెబ్బే చాలా బాధగా ఉందండి ఈ విషయంలో. ఎన్నో నిరసన ప్రదర్శనలు జరిగాయి, ఎంతోమంది ఎన్నో విధాలుగా తమ నిరసన తెలియజేస్తున్నారు. కానీ నిజంగా వాళ్ళకి ఎంత చేసినా తక్కువేనండి. వాళ్ళని మొత్తం మట్టి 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 కనిపించాలి. ఇంకా ఇంకా ఏం చేస్తే బాగుంటుందో మన ప్రధానమంత్రి గారు ఆలోచించాలి. ఆలోచించి దీని మీద యాక్షన్ తీసుకుంటే బాగుంటుందని అభిప్రాయపడుతున్నాను. నిజంగా our India is great. ఇలాంటి వాళ్ళు ఎంతోమందికి బుద్ధి చెప్తుంది. తప్పకుండా మన హిందుస్థానంలో మనం మనం ఉన్నాం, మన భారతదేశంలో మనం ఉన్నాం, ఇక్కడ గాలి పీలుస్తున్నాం, ఇక్కడ ఇక్కడ పిల్లా పాపలతో హాయిగా ఉన్నాం. ఎంతమంది భారతదేశంలో ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎవడో ఒకడు ఉంటాడండి ఎదవా, వాడి గురించి మొత్తం అందరినీ అనటం చాలా బాధగా ఉంటుందండి. ఈ మధ్యన చాలా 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 సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం. మేము మేము ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగిన వాళ్ళం. మా తాత ముత్తాతలు కూడా ఇక్కడే ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు. మా పిల్లలు ఇక్కడే పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఇక్కడే సెటిల్ అయ్యారు. కాబట్టి ముస్లిమ్స్ని వ్యతిరేకంగా ఏదో దుండగులు ఎవరో చేశారని అందరు ముస్లిమ్స్ని ఒక తాటి కట్టకండి దయచేసి. Our India is great.
మన భారతదేశం చాలా ఎక్సలెంట్ భారతదేశం. ఇక్కడ అన్ని మతాల వారు, అన్ని కులాల వాళ్ళు ఇక్కడ అన్ని దేశాల నుంచి, విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి జీవిస్తున్నారు. అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ జీవిస్తున్నారు. కాబట్టి హైదరాబాద్లో, హైదరాబాద్ అనే కాదు, అనేక చోట్ల అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు జీవిస్తున్నారు. అందరినీ మనం ఆహ్వానిస్తున్నాం. అందరికీ ఇక్కడ ఫుడ్ పెట్టేలా ఏర్పాట్లు చేస్తున్నాం. మన భారతదేశం very great. Our India is great. Thank you very much.